ప్రపంచ చరిత్రలో అత్యంత చీకటి రోజు అంటే నిన్న మొన్న మనం చూస్తున్నటువంటి రోజులని చెప్పుకోవచ్చు. కోట్లాను కోట్ల మంది thirumala బాలాజీకి, thirumala వెంకటేశ్వర స్వామికి అత్యంత భక్తులుగా ఉన్నారు. అనేకమైనటువంటి విధాలుగా ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. ఏ ప్రపంచంలో అయినా సరే, ఏ ఊర్లో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే thirumala వెంకటేశ్వరుడు అంటే చాలామందికి ప్రీతి. అంతే ప్రీతి గల వస్తువు మళ్ళీ thirumalaతో పాటు సమానమైన, దేవుడితో సమానమైనటువంటిది ఏది అంటే ఒక thirumala laddu ప్రసాదం మాత్రమే. మనం సనాతనంగా చూస్తూ ఉంటాం, ఎవరు thirumalaకి మన ఊర్లలో కానీ మన ప్రాంతాల్లో కానీ ఎవరు ఏ ఊరికి పోయి వచ్చినా అందరు ఇంటింటికి తెచ్చి ప్రసాదాన్ని, ఆ thirumala laddu ప్రసాదాన్ని నువ్వు thirumala పోయి వచ్చిన తర్వాత దర్శనం అయ్యిందా అని ఒకటి అడిగితే, ప్రసాదం దొరికిందా, లడ్డూ ఉందా అని చెప్పి మాత్రమే అడుగుతారు జనాలు. అంత విశిష్టమైనటువంటిది, అంత వైశిష్ట్యం కలిగినటువంటి లడ్డూలో మూర్ఖులు హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికా, హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికా అర్థం కావడం లేదు. పూర్తిగా దీన్ని జంతు కళేబరాలతో నైవేద్యాన్ని సమర్పించి భగవంతుడికి అసలు మాట్లాడడానికే నోరు రావట్లేదు.
మన హిందూ సమాజం మీద జరుగుతున్న దాడి ఇది. హిందూ సమాజం మీద ఎలాగైతే వాళ్ళని శాకాహారులు ఉంటారో వాళ్ళని మాంసాహారులుగా మార్చాలి, వాళ్ళని ఇది చేయాలనే ఉద్దేశం మీద ఇది చేస్తున్నారు. కానీ చాలా బాధాకరమైన విషయము. thirupati laddu చాలా పవిత్రమైంది. ఇది మా హిందూ సమాజానికి, మొత్తం హిందూ సమాజానికే చాలా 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 మంచి ఇది. ఒక లడ్డు వచ్చిందంటే స్వామిని చూసినంత ఎమోషన్ ఫీల్ అవుతాం. అది అంత రోమాలు ఇప్పుడు చెప్తుంటే రోమాలు అన్నీ ఇవి అవుతున్నాయి. ఎక్కడ ఏం చెప్పాలని అర్థమవుతలేదు అది.